ఓకేనా?
మీరు అడుగు. బండిలో లైట్ వేయరా?
ముందు.
పోరా, పోరా, బిన్నే పోరా. Same number. Start చేయి.
இந்த வண்டி 50 சார். இந்த வண்டி 40. அந்த வண்டி இப்போ வண்டி பாருங்க சார், ஒரு நிமிஷம். என்ன ப்ராப்ளம் சொல்லுங்க. என்ன ப்ராப்ளம் சொல்லுங்க சார்.
నంబర్ ఏది?
இது சார், அது இதே நம்பர் தான் சார்.
ఎందుకని? ఎందుకని?
புரியல சார். என்ன ப்ராப்ளம் சொல்லுங்க, ப்ராப்ளம் சார்.
రెండు నెంబర్ ఒకటే పెట్టినా ఎందుకు?
ரெண்டும் ஒரே நம்பரா இருக்கு.
ఇది? ఇదేనా? రా, నువ్వు. ఎవరో జోలు పెడుతున్నారు. ఎవరో నెంబర్ ఇది?
6499 sir.
ఇది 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 అది
MP sir. అది ఎంపీ
ఎందుకు?
సార్.
ఓనర్ యారు? ఇంత వండి ఓనర్ యారు? అంత వండి ఓనర్ యారు?
ఒక్కొక్క సేమ్.
కపడా లే రే, కపడా లేకే ఆओ జల్దీ. ఏ కపడా లేకే.
ఆర్టీసీ.
ఆడు ఎందుకు పోయినాడు?
ఇప్పుడు వచ్చి క్లీన్ పెడతా, చెక్ చేసి చేద్దాం.
సార్ ఆర్సీ
ఏ ఇట్రా, ఏమొద్దురా, ఏడన్నా వచ్చినట్టు రండి డ్రైవర్.
ఆర్సీ ఆర్సీ
మీ పేరండి?
వెనక్కి రానికి వెంకీ, ఏ వెంకటేశ,
సోమశేఖర్ గారు.
సోము శ్రీనివాస్
ఆయన అంటున్నారు.
మాది బండి.
ఏది జెన్యున్ ఏది తిరిగేది చెప్పండి. ఇప్పటి వరకు తిరిగినారు, బాగుంది, నడిచిన రోజులు నడిచింది సినిమా. వాడు డ్రామాలు చేస్తున్నాడు, అప్పటి నుంచి డ్రామాలు చేస్తున్నాడు.
మన ఫోన్ మన
అట్ట పోతాడు, ఇట్ట పోతాడు, ఇట్ట పోతాడు.
ఊరిమే కాదు సార్, అది సార్ నా పేరు
మీ పేరండి? మీ పేరు ఎప్పుడు కనుక చూడలేదు మిమ్మల్ని.
మధుమోదర్ మధుమోదర్ లిఖితం సార్ ఆఫీస్.
ఏంటి? నేను ఎప్పుడు చూడలేదు. బండి రెండు ఇది ఇదేనా? అన్ని బండ్లు ఇదేనా?
ఇంకోటి 374 ఏదో ఉంది కదా,
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను సార్.
ఒక బండి దొంగని పోయింది ఇప్పుడు ఒకటి చెప్పు. హైదరాబాద్ నుంచి వచ్చింది అది.
అవును సార్. అది ఇన్ని పర్మిషన్ కదా.
మొన్ననే పెట్టినారు నాకు, నేను సీఎం డ్యూటీలో ఉన్నాను.
సరే.
3 రోజుల నుంచి ఇదే పని చేస్తున్నారు.
అంటే మా తమ్ముడు రవి అని కట్టిస్తాము సార్ మామూలుగా.
ఏం కట్టించలేదు, ఒక్కటి చూపించి కట్టించినది ఏదైనా ఎందుకు పని దగ్గర మా రిసిప్ట్ ఉందికా, పర్మిట్ ఆంధ్ర నేను రాసింది,
పంచాయత్ పర్మిట్ పర్మిట్ పంచాయత్ ఏం సార్ అదే సార్ అది చెప్పలేదు సార్, వెళ్ళిపోతుంది సార్.
నువ్వు తీ బండ్లు ఎక్కించు, డిపోలో పెడదాం, పొద్దున్న చూద్దాం ఏం చేయను అది చూద్దాం.
చేస్తాను.
ఇంకా విలేకరులు ఉన్నారు, మాట్లాడు. ఇంకా బాడుకో పని ఏదైనా అయింది అనుకో, నీకు నచ్చినోడికి ఫోన్ చేయి.
లేదు, ఎవరికి ఫోన్ చేయలేదు.
నువ్వు నీకు నచ్చినోడికి చేయి. నువ్వు పద.
తీసుకోవాలి.
చేసే ముందు ఏదన్నా అయితే ఏమి అనేది చూసుకోవాలా ముందు. ఇప్పుడు మాట్లాడదామని కాదు. తెలుసు అయితే నీకు ఇది జరుగుతుంది అయితే తెలుసు నీకు ఇది.
మాకు తెలియదు సార్.
మరి ఇప్పుడు మాట్లాడదాం అంటుంటే నువ్వు అయితే బాడుకో పని అని తెలుసు
సార్ మా విషయం
వెనక్కి రాబా.
ఇది నీకు.
సార్, మా palamaner sir, నాకు తెలియదు సార్.
మీకు
మా దగ్గర ఒక బండి
మరి ఇప్పుడు నువ్వు మాట్లాడతావంటే నీకు సబ్జెక్ట్ తెలియకోకుండా ఏం మాట్లాడతావు?
అది పర్మిట్ ఆర్సీ కట్టినారు సార్ ఒక బండికి.
ఆర్సీ కట్టింది కాదు, బండి నెంబర్లు చూడు. ఏం పేరు మీ పేరు?
నా పేరు సురేష్ బాబు.
సురేష్ బాబు. నెంబర్లు చూడు ఆడ. ఆ నెంబర్ ఎంత? మొత్తం చదువు, మొత్తం చదువు.
6499 సార్.
కానీ రోజులు ఏదో ఒక రోజు ఎవరు చేసినా, అది నువ్వు చేసినా నేను చేసినా ఇరుక్కుపోతాము. ఇదెంత? ట్యాక్స్ సబ్జెక్ట్ కాదు ఇక్కడ, ట్యాక్స్ ప్రాబ్లం కాదు ఇది.
సరే సరే సార్.
నేను మొత్తం చెక్ చేయాలి మీవన్నీ. ఇంకా రెండు నెంబర్లు అవే పట్టుకొచ్చినాడు. మళ్ళీ స్టార్ట్.
పర్మిట్ ఎన్ని పర్మిట్
పర్మిట్ కాదు సబ్జెక్టు, దొంగ బండ్లు ఏది జెన్యున్ రేపు తెలుసా. అన్నిటికీ అదే కొట్టుకొచ్చినాడు.
వాళ్ళు
లే లే లే, ఓనర్కు తర్వాత బండి సీజ్ అయిన తర్వాత నేను ఈ పని ముందు చేసుకోవాలి. నీకు తెలుసు కదా రెండు నెంబర్లు ఒకటే ఉన్నాయని. ఇప్పుడు ఆలోచించేది ముందు ఆలోచించాలి. ఆ డ్రైవర్ ఎవరు? డ్రైవర్ ఎవరు? అది నేను మీ ప్రార్థన అయితే ఇన్నే ఉంటా, ముందే చెప్తాను. ఇంకా టైం వేస్ట్ చేసినారు అనుకోండి, పళ్ళు బయటికి రావడం లేట్ అవుతుంది అంతే. మీరు అందుకంటే డ్రైవర్ యారు బా?
அது சொல்லுங்க, நான் இங்கே தான் இருந்தார், அதான் பாருங்க. நான் வந்ததுலேருந்து இங்கே தான் இருக்கிறேன் சார்.
అది డ్రామాలు అన్నీ వద్దు, వరుసంగా స్టార్ట్ చేయాలి మీరు.
காமால சார், நீங்கள் வந்ததுக்கப்புறம் நான் இங்கே தான் இருக்கிறேன்.
அந்த வண்டி டிரைவர் யாரு? ஸ்டார்ட் பண்ற
இல்லை, நீங்கள் என்ன சொல்கிறீங்க நான் செய்கிறேன்.
క్లారిటీగా చెప్పేవారు.
இல்லை, நம்ம ஏன் வந்து நான் ஏன் டியூட்டி சார், அது தெரியல சார்.
இல்ல அந்த வண்டி ஸ்டார்ட் பண்ணு.
டிரைவர் நான் டியூட்டி இல்லை சார்.
రెండు వన్ డ్రైవర్ కూப்பிடுண்ணா. రెండు వన్ డ్రైవర్ கூப்பிடு.
कौन है जी इसका ड्రైవర్?
அந்த மாதிரி எடுத்துட்டு போகலாங்களா நம்ம? நான் இப்போதான் வந்தேன், நான் அந்த
బండి అయితే మా దగ్గర తోలుతుంది అంతే.
రవి అని ఆయన బిల్లు 2 minutes అన్నాడు. ఈరోజు 9 గంటల ప్రాంతంలో రెండు వెహికల్స్ ఒకే నంబర్ మీద తిరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఇక్కడికి వచ్చి రెండు బళ్ళు చూడడం జరిగింది. రెండు బళ్లకు ఒకటే ఇంజన్ నెంబరు, ఒకటే చాసిస్ నెంబరు ఉంది. మామూలుగా అయితే ఒక చాసిస్ నెంబర్కు ఒక వెహికల్ నెంబర్కు ఒక చాసిస్ నెంబర్ ఉంటుంది. అటువంటిది ఈ రెండింటి బళ్లకు ఒకటే చాసిస్ నెంబర్ ఉంది. ఏది జెన్యున్ ఏది డూప్లికేట్ అనేసి రెండు బళ్ళు సీజ్ చేయడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ ఏం ప్రొడ్యూస్ చేయలేదు. డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినాక ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైతే సీజ్ చేసి డిపోలో పెట్టడం జరుగుతుంది. Thank
సరే, ఇట్లా వాటికి జరిమానాలు లేదంటే సీజ్ ఏమైనా ఏం చేస్తారు సార్ దానిపైన?
you. Fine మొత్తం అది కర్ణాటక రిజిస్ట్రేషన్ అయిన బళ్ళు అవి, ఆంధ్ర కాదు అది. అక్కడ ట్యాక్స్లు ఏమున్నాయో ఇక్కడ ట్యాక్స్లు ఏమున్నాయో మొత్తం బళ్ళన్నిటికీ ట్యాక్స్లు పెనాల్టీలు కట్టించి సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటివి రిపీట్ కాకోకుండా మేము కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తాం ఫర్దర్.
ఉంది సార్, బండి కూడా పని చేయండి సార్.
రెండింటికి పాప లైట్ పడితే.